బాధ్యతతో పనిచేయాల్సిన సంబంధిత శాఖల అధికారుల నిర్లక్ష్యంతో వాహనదారులు ఇక్కట్లు పాలవ్వగా కఠినత్వంతో వ్యవహరించే కాకీలు మానవత్వాన్ని చాటుకున్నారు. ఇక వివరాల్లోకి వెళ్తే గత 3 రోజుల నుంచి వర్షాలు తీవ్ర స్థాయిలో హోరెత్తాయి. గాలులతో కూడిన వర్షాలు పట్టడంతో రోడ్లకు ఇరువైపులా గల భారీ వృక్షాలు సైతం నెలకొరిగాయి. మోపిదేవి మండలంలోని కె కొత్తపాలెం, చల్లపల్లి మండలంలోని రాముడుపాలెం గ్రామాల వద్ద విజయవాడ వెళ్లే ఆర్సీ కట్టకు ఇరువైపుల గల వృక్షాలు గాలివానకు రోడ్లపైన పడిపోయాయి. చెట్లు కరకట్టపైన దారికి అడ్డంగా పడిపోవడంతో వాహనదారులు తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొన్నారు. చల్లపల్లి సీఐ కె ఈశ్వర్రావు తన సిబ్బందితో కృష్ణానదికి వచ్చిన వరద తీవ్రతను పరిశీలించడానికి వచ్చారు. ఈ నేపథ్యంలో కరకట్టపై రోడ్డుకు అడ్డంగా పడి ఉన్న చెట్లను తొలగించడానికి పూనుకున్నారు. సిఐ ఈశ్వర్రావు, మోపిదేవి ఎస్ఐ ఎలుగుబంటి వీర వెంకట సత్యనారాయణలు తమ సిబ్బంది సహాయంతో 3 గంటల పైగా శ్రమించి చెట్లను తొలగించారు. పోలీసులకు సహాయంగా మరికొంతమంది మిషన్ల సహాయంతో చెట్ల తొలగింపు పనులలో పాల్గొన్నారు. వృత్తిపరంగా నిరంతరం కఠినత్వంతో వ్యవహరించే పోలీసులు చెట్లు తొలగింపు పనులతో స్వచ్ఛందంగా పాల్గొనడం పట్ల సర్వత్రా హర్షం వ్యక్తమవుతోంది. పలువురు ప్రముఖులు, ప్రజలు పోలీసులను అభినందిస్తున్నారు.